Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అనంతపురం జిల్లా తాడిపత్రిలో విషాదం నెలకొంది. భార్యను చంపి భర్త ఆత్మహత్య చేసుకున్నాడు. భార్య గొంతు నులిమి చంపి ఫ్యాన్కు ఉరివేసుకున్నాడు భర్త. సజ్జలదిన్నె గ్రామంలో నివాసముంటున్న భర్త ఆంజనేయులు, భార్య జ్యోత్స్న కుటుంబ కలహాలే కారణమని కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. క్షణికావేశాలు, తొందరపాటు నిర్ణయాలు కుటుంబాన్ని రోడ్డుపాలు చేస్తూ ఉంటాయి. భార్యపై కోపంతో భర్త, భర్తపై కోపంతో భార్య. కారణాలు ఏవైనా తొందరపాటు నిర్ణయాల వల్ల ప్రాణాలు తీసుకుంటున్నారు. కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారమయ్యే సమస్యల కోసం ప్రాణాలను పణంగా పెడుతున్నారు. తాజాగా ఇక్కడ కూడా అదే జరిగింది. కుటుంబ కలహాల నేపథ్యంలో భార్య భర్త మృతి ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు. అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం సజ్జలదిన్నె గ్రామంలో ఆంజనేయులు, జ్యోత్స్న భార్యాభర్తలు నివాసం ఉంటున్నారు. అయితే వారికి ఏమైందో ఏమో గానీ భార్య బెడ్ పై విగత జీవిగా పడుండగా భర్త ఫ్యాన్ కు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాలను పోస్టుమార్టం కోసం తాడిపత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే కుటుంబ కలహాల నేపథ్యంలోనే భార్యను చంపి ఆ తర్వాత భర్త ఆంజనేయులు ఆత్మహత్య చేసుకున్నట్లుగా తెలుస్తోంది.
భార్య భర్త ఇద్దరు వాళ్ళ ఇంట్లో చనిపోయినారని మాకు ఇన్ఫర్మేషన్ రాగా వెంటనే సజ్జలదిన్నె గ్రామానికి వచ్చి విచారణ చేయడం జరిగింది. మా విచారణలో ఆ భర్త పేరు ఆంజనేయులు, భార్య పేరు జ్యోత్స్న అని తెలిసింది. వారిద్దరికీ 10 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. ఇద్దరికి ఇద్దరు కొడుకులు సంతానం ఉన్నారు. భార్యాభర్తల మధ్య కుటుంబ సమస్యల కారణంగా ఇద్దరు చనిపోయినట్లు తెలుస్తుంది. జ్యోత్స్న ఆమె చనిపోయి బెడ్ మీద పడుకుని ఉంది. భర్త ఆంజనేయులు హ్యాంగింగ్ చేసుకొని చనిపోయినట్లు కనిపిస్తుంది. వీరిద్దరి మరణానికి గల కారణాన్ని క్లూస్ టీమ్ వాళ్ళు విజిట్ చేస్తారు. తర్వాత డాక్టర్ గారు పిఎం చేసిన తర్వాత వారి మరణానికి గల కారణాలు తెలియజేస్తారు.